ఒక కన్నీటి బిందువుతో ప్రారంభమైన కథ ఇది. Shiva తపస్సులో నుంచి జన్మించిన పవిత్రమైన బీజము ఇది. ఇది రుద్రుని క్షమ చిహ్నం, రక్షణకు రూపం, శాంతికి మార్గం. ఇది రుద్రాక్షం, Shiva అనుగ్రహంతో పుట్టిన దివ్య శక్తి. ఈరోజు మనం తెలుసుకుందాం శాస్త్రం, పౌరాణికం, ఆధునిక ప్రయోజనాలు, అపోహలు అన్నీ కలిపిన రుద్రాక్ష యొక్క గొప్పతనం. ఒకసారి పరమశివుడు ప్రపంచ బాధల్ని చూసి కన్నీరు కార్చారు. ఆ కన్నీరు భూమిపై పడిన వెంటనే ఒక వృక్షం పుట్టింది. అదే రుద్రాక్ష వృక్షం. రుద్ర అంటే Shiva, అక్షి అంటే కన్ను. అందుకే ఇది Shiva కన్నీటి బీజం. skanda purana, శివ Puranam వంటి గ్రంథాలలో రుద్రాక్ష మహిమ ఎంతో విశేషంగా చెప్పబడింది. దీని వెనకాల కూడా ఎన్నో రకాల కథలు ఉన్నాయి. రుద్రాక్ష బీడ్స్ అనేవి ముఖాల అంటే ముఖి ఆధారంగా వేరువేరు రకాలుగా ఉంటాయి. ఒక ముఖి నుంచి నలభై రెండు ముఖాల వరకు ఉంటాయి. ఒక ముఖి రుద్రాక్ష అంటే Shiva స్వరూపంగా భావిస్తారు. ధారణ చేస్తే మోక్ష మార్గం కలుగుతుంది అని చెబుతారు. ఐదు ముఖాల రుద్రాక్ష అంటే అత్యంత సాధారణమైనది, శాంతిని ప్రసాదిస్తుంది. ఏడు ముఖాల రుద్రాక్ష అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుటకు ఉపయోగపడుతుంది. పదమూడు ముఖాల రుద్రాక్ష అంటే కార్తికేయ స్వరూపం, మానసిక స్థిరత్వానికి దోహదం చేస్తుంది. బజార్లో ఎన్నో రకాల రుద్రాక్షలు విపరీతంగా ఉన్నాయి. అసలైన రుద్రాక్షను గుర్తించాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. నీళ్ళల్లో వేస్తే వాటి తేడా తెలుస్తుంది అని. వేదాలు, పురాణాలే కాదు, ఆధునిక శాస్త్రం కూడా రుద్రాక్ష శక్తిని గుర్తించింది. రుద్రాక్షలో ఓ సహజమైన విద్యుత్ తరంగాదోళన అంటే బయో ఎలక్ట్రిక్ ఇంపల్స్ ఉంటుందని, ఇది మన శరీరంలో నాడులు, హృదయ స్పందనలు, మెదడు తరంగాలపై ప్రభావం చూపుతుంది. ధారణ చేసేటప్పుడు రక్తపోటు నియంత్రణ, ఒత్తిడి తగ్గింపు వంటి ప్రయోజనాలు కనిపించాయి. అయితే ఈ రుద్రాక్షను ఎలా ధరించాలి అంటే, ఈ పవిత్ర రుద్రాక్షను జపమాలగా అంటే ధ్యానంలో ధారణ చేయవచ్చు. శివనామస్మరణ కోసం బ్రేస్లెట్గా కూడా బ్రేస్లెట్గా కూడా వా వాడతారు. రోజువారీ లైఫ్లో శక్తిని పెంచుకోవడానికి, పెండెంట్గా వ్యక్తిగత రక్షణ కోసం. అభిషేకించిన తర్వాత శుభదినాలలో పరిశుభ్రంగా అంటే శుభ శరీరంతో ధరించాలి. జపించదలిచినప్పుడు జపించదలిచినప్పుడు ఓం నమః శివాయ అన్న మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేయాలి. రుద్రాక్ష అంటే కేవలం శరీరానికి కాదు, మనసుకు, ఆత్మకి దోహదం చేసే ఒక పవిత్ర శక్తి. చక్రాలు సమతుల్యంగా ఉండేలా చేస్తుంది. కోపం తగ్గించి శాంతిని ప్రసాదిస్తుంది. ధ్యానంలో లోతుగా వెళ్ళే శక్తిని ఇస్తుంది. భయాలు, దోషాలు తొలగించి రక్షణ కలిగిస్తుంది.
రుద్రాక్ష గురించి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. రుద్రాక్షను అందరూ ధరించవచ్చా అంటే పురుషులు, మహిళలు అందరూ అన్ని వయసుల వాళ్ళు ధారణ చేయవచ్చు, కానీ నియమాలు పాటించాల్సి ఉంటుంది. రుద్రాక్ష ధరిస్తే భయాలు వస్తాయి అనే అపోహ ఉంది, కానీ నిజానికి ఇది మనసుని స్థిరంగా ఉంచే శక్తిని కలిగి ఉంటుంది. అన్ని రుద్రాక్షలు ఒకే విధంగా పనిచేస్తాయి అనే అపోహ ఉంది, కానీ ప్రతి ముఖికి ప్రత్యేక శక్తి ఉంది. అవసరాన్ని బట్టి ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకసారి రుద్రాక్ష ధరిస్తే తీసుకోవద్దు అని ఒక అపోహ ఉంది, కానీ విశ్రాంతి, శుద్ధి కోసం చేయవచ్చు, కానీ గౌరవంగా ఉంచాలి. అంటే తీసిన వెంటనే ముట్టుకోని ప్రదేశంలో పెట్టాలి. ఇది కేవలం హిందూ మతానికి మాత్రమే సంబంధించింది అని అపోహ ఉంది, కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధ్యాన హీలింగ్ ప్రాక్టీస్లలో దీన్ని ఉపయోగిస్తున్నారు. ప్రాచీన భారతీయంలో భారతీయ విజ్ఞానం మనకు ఎన్నో దివ్య నిధులు ఇచ్చింది. అందులో ఒకటి రుద్రాక్షం. శివుని దయ చూపే ఒక దివ్య బీజం. మీరు ఎప్పుడైనా రుద్రాక్ష ధరించారా? మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ధార్మిక ఘట్టాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.